హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి మ్యాగీ కట్లెట్ చేస్తున్నానండి. ముందుగా నేను వాటర్, మ్యాగీ మసాలా వేసుకొని మ్యాగీని ఉడికించుకున్నానండి. నెక్స్ట్ పచ్చిమిర్చి అండి, రెండు కట్ చేసి పెట్టుకున్నాను. బీనీస్ అండి, క్యారెట్ అండి, ఆనియన్ అండి, వన్ ఆనియన్ కట్ చేసుకున్నాను, లావుగానే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ టమాటో అండి, వన్ టమాటో తీసుకున్నాను నేను. కొద్దిగా కొత్తిమీర అండి, కొద్దిగా బియ్యం పిండి అండి, హాఫ్ కప్పు, హాఫ్ కప్పు శనగపిండి అండి. ఇప్పుడు ఒకసారి అన్నీ ఇలా పూర్తిగా కలిపేసుకుందామండి. పూర్తిగా కలిపేసుకున్నాం కదండి. నెక్స్ట్ ఇప్పుడు కట్లెట్లాగా ఒత్తేసుకుందామండి. ఇలా రౌండ్గా చేసుకొని కట్లెట్లాగా ఒత్తేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు రెండు వైపులా తిప్పి కాల్ చేసుకుందామండి కట్లెట్స్ని. ఇప్పుడైతే కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయిందండి. నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే మ్యాగీ కట్లెట్ అయితే అయిపోయిందండి. చూపిస్తాను చూడండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకైతే భలే ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.